ఈ రోజుల్లో దానం చేయాలంటే చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఎవరికి దానం చేస్తామో తెలీదు. అపాత్ర దానం వల్ల మనకి పాపం చుట్టుకుంటుంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అంతలోపు నేను మీకు దానం గురించి ఒక కథ చెప్తాను. కృష్ణాపురంలో ధర్మయ్య, గంగయ్య అనేవారు ఉన్నారు. ధర్మయ్యకి ఏంటంటే ధర్మదాత. ఆయన అనేక మందికి అన్నదానం, వస్త్రదానం, ధనదానం ఏదైనా సరే లేదు అని చెప్పకుండా చేస్తారు. కానీ గంగయ్య మాత్రం పరమ పిసనారి. ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలేవాడు కాదు. మనం వింటూ ఉంటాం కదా, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలరు అని. ఎందుకో తెలుసా? ఆ చేతికి ఉన్న ఎంగిలి మెతుకులు కూడా వేరే వాళ్ళకి ఇవ్వడం ఇష్టం లేదు. అవి కూడా వీళ్లే తినేయాలి, అందుకోసం అనమాట. అలానే పిల్లికి బిచ్చం పెట్టరు అంటారు కదా, మరి అదేంటి కామెంట్ చేస్తారా? ఇకపోతే ఈ గంగయ్య ఏం చేస్తూ ఉన్నారంటే, వ్యాపారంలో మోసం, అధిక వడ్డీలకి అప్పులు ఇవ్వడం, ఆ బాకీ ఇచ్చిన వాళ్ళు తీర్చాలి కదా, వాళ్ళు ఏమో తీర్చలేకపోతే వాళ్ళని బాధించి మరీ ఈ డబ్బులు తీసుకొని కూడబెట్టడం, ఇవన్నీ చేసేవారు. ఎవరు? గంగయ్య. ఈ గంగయ్య, ధర్మయ్య ఇద్దరు ధనవంతులు, అలానే మిత్రులు కూడా. కానీ ఊళ్ళో వాళ్ళందరూ ధర్మయ్యనేమో దేవుళ్ళలాగా చూస్తారు, గంగయ్యనేమో వీడొక పిసనారి అని తిట్టుకుంటూ తిరిగి డబ్బులు అవసరం వచ్చినప్పుడు అప్పు చేయాలంటే ఆ గంగయ్య దగ్గరికే వెళ్ళేవాళ్ళు. అంతంత వడ్డీ అని తెలిసినా మళ్ళీ అప్పు చేస్తున్నాడంటే చూడండి. అయితే గంగయ్య మాత్రం తక్కువ వడ్డీ వేసేవాడు కాదు, ఎక్కువే వేసేవాడు. అది కూడా ఎవరైనా ఏదైనా తాకట్టు పెడితేనే అప్పిచ్చేవాడు. ఇలా గంగయ్య ఎక్కువ డబ్బులు సంపాదించేశాడు. మంచి కారు, ఇల్లు అన్నీ కొనుక్కున్నాడు. అయితే గంగయ్య మిత్రుడే కదా ధర్మయ్య. ధర్మయ్య ఏం చెప్తాడు? గంగా, నువ్వు డబ్బులు ఎట్టయినా సంపాదించుకో, కానీ ధర్మం దానం మాత్రం చెయ్యి. దాని ఫలితం ఊరికే పోదు, ఇహంలో పరంలోనూ నీకు సాయపడుతుంది. దానం చేయడంతో కీర్తి పొందవచ్చు, స్వర్గం లభిస్తుంది అని కూడా హితబోధ చేస్తూ ఉండేవాడు. కానీ గంగయ్యకి అవేమీ ఎక్కువ బుర్రకి. పైగా నీలాగా దాన ధర్మాలు చేస్తే చివరికి బొచ్చే మిగులుతుంది, బిచ్చం ఎత్తుకోవాలి. ఉన్నవాళ్ళు హాయిగా తిని సుఖంగా బ్రతకాలి గాని ఇలా దాన ధర్మాల కోసం నీలాగా డబ్బులు ఖర్చు చేయకూడదు అని ముఖం మీదే ఖరాఖండిగా చెప్పేవాడు. ఆ మాటలకి ధర్మయ్య కొంచెం బాధపడేవాడు, అయ్యో నా మిత్రుడు గంగయ్య ఏమైపోతాడో అని. కానీ అతన్ని ఎలా మార్చాలో మాత్రం ధర్మయ్యకు తెలియదు. ఇది ఇలా ఉండగానే కొన్ని నెలలకి ధర్మయ్యకున్న ఆస్తంతా కూడా ఈ దాన ధర్మాలకి హారతి కర్పూరంలా కరిగిపోయింది. ఆయనకి పూట గడవడం కూడా కష్టమే. ఇక కుటుంబాన్ని పోషించడం కోసం కట్టెలు కొట్టి బ్రతుకుదాం అనుకున్నాడు. దానికోసం అడవికి వెళ్ళాడు. అడవిలో చెట్టెక్కి కట్టెలు కొడుతున్న ధర్మయ్య పొరపాటున కాలు జారి కింద పడిపోయాడు. ఆ విషయం తెలిసిన ఊరి వారు ఒక్కసారిగా అక్కడికి వచ్చేసారు. ఎక్కడెక్కడున్న వాళ్ళంతా కూడా ఆ చెట్టు దగ్గరకు వచ్చేసి ధర్మయ్యని తీసుకొని వైద్యం చేయించడానికి తీసుకువెళ్ళి, పాపం ఉన్నన్ని రోజులు ధర్మం చేశాడు, ఇప్పుడు గడ్డు కాలం వచ్చింది అని అందరూ అనుకొని ఆ సానుభూతితో ఆయనకి మంచిగా కొంచెం డబ్బులు ఇచ్చారు అందరూ రూపాయి రూపాయి వేసుకొని. అలా అందరూ కలిసి ఇచ్చిన డబ్బులే ఎంతో అయిపోయింది ధర్మయ్యకి. ఆయన ఆరోగ్యం కూడా కొద్ది రోజులు కుదుట పడింది. దాంతో ధర్మయ్య మళ్ళీ వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. ఈసారి బాగా లాభాలు సంపాదించి పూర్వంలాగా మంచి పేరు ప్రతిష్ట కొద్ది రోజులకే సంపాదించేశారు. అయితే ఈసారి ఏం చేశారు? దాన ధర్మం చేయడం వల్లే కదా నేను పేదవాణ్ణి అయ్యాను, కాబట్టి వాటిని చేయను అని ఆపలేదు. మళ్ళీ అదే దాన ధర్మం చేస్తూనే ఉన్నారు. మరి ధర్మయ్య ఇలా ఉంటే గంగయ్య ఎలా ఉన్నాడు? ఆయనకి నిక్షేపంలా ఉన్నాడు. ఆ అధిక వడ్డీకే రుణాలు తిప్పుతూ మంచిగా రూపాయి రూపాయి సంపాదిస్తున్నాడు. అయితే ఒకరోజు ఏం జరిగింది? దొంగలు పడి ఉన్న బంగారం డబ్బులు అన్నీ ఎత్తుకుపోయారు. ఆ షాకుకి గంగయ్యకి పిచ్చి పట్టింది. జోలె పట్టుకుని వీధుల్లో తిరిగేవాడు. అతన్ని చూసి అందరూ బాగా తిక్క కుదిరింది అనుకునేవాళ్ళు. గంగయ్య మొహం చూడ్డానికి కూడా ఇష్టపడకుండా దారి తప్పించుకుని తప్పించుకొని తిరిగేవాడు. ఈ విషయం తెలుసుకున్న ధర్మయ్య ఏం చేశాడు? గంగయ్య దగ్గరకు వచ్చాడు. మంచిగా ఊరడించాడు. మంచి బట్టలు ఇచ్చి అన్నం పెట్టాడు. అయితే నువ్వు నేను ఇద్దరం రోడ్డున పడ్డాం, కానీ ఈ జనమే నన్ను ఆదరించాడు. అదే జనం నిన్ను అసహ్యించుకుంటున్నారు. కారణం నేను చేసిన దానం వల్ల వచ్చిన ఫలితం. కాబట్టి నువ్వు కూడా దానం చెయ్యి గంగయ్య అని చెప్తాడు. అలా దొంగలు పడి దోచుకుపోయేదాకా గంగయ్యకి విషయం అర్థం కాల. ఏమని? ఇక్కడ ఎంత సంపాదించినా అది ఎవడో ఒకడు ఎత్తుకుపోతాడు, ఇంకెవడో నాశనం చేస్తాడు, మనతో పాటు ఎప్పటికీ రావు. మనం సంపాదించుకున్న పేరు మాత్రమే, అది మంచి అయినా చెడైనా అది మాత్రమే మనతో వస్తుంది. మంచి చేస్తే మంచి పేరే వస్తుంది. కాబట్టి ఇక మీద నేను కూడా ధర్మయ్యలాగే బ్రతుకుతాను అనుకున్నాడు. అప్పటి నుంచి ఆ ఊరి వారికి సాయం చేస్తూ మంచి పనులు చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే ఇక్కడ చిన్న మాట, ఎవరైనా ఈ పిచ్చి గంగయ్యలాగా పిసనారిగా ఉంటే మాత్రం మీరు ఈరోజు దాచే డబ్బుల్ని రేపు ఎవడో దోచుకుపోతాడు. వాడు మీ కొడుకైనా కావచ్చు, పక్కింటి వాడైనా కావచ్చు, లేదంటే నీ శత్రువైనా కావచ్చు, లేదా ఎవరో నీకు తెలియని వాళ్ళైనా కావచ్చు. ఈ గంగయ్యకి షాక్ కొట్టి పిచ్చెక్కినట్లే నీకు కూడా అవ్వచ్చు, నాకు కూడా అవ్వచ్చు. కాబట్టి అర్థం చేసుకుందాం, దానం చేద్దాం. వీలైనంత ఎవరికో దూరంగా ఉన్న వాళ్ళకి కాదు, మన చుట్టూనే లేని వాళ్ళు ఉంటారు, మన బంధువుల్లో ఉంటారు, స్నేహితుల్లో ఉంటారు. ఎవరికి ఏ ఆపద ఉందో దానికి తగినట్లుగా మనం సాయం చేస్తే, దానం చేస్తే మంచిదని నా అభిప్రాయం. ఈ రోజుల్లో మనం దానం చేసిన ధర్మయ్యని నిలబెట్టారు కదా, అలా తిరిగి మనల్ని నిలబెట్టకపోవచ్చు. కాబట్టి అతిగా కూడా చేయడం మంచిది కాదు. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఏమంటారు?